నమస్కారం అందరికీ. Welcome back to my channel Life is Unscripted. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అస్సలు బాగాలేను ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, అస్సలు బాగాలేను నేనైతే. అలాగే ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మంచిగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ జరుపుకోవచ్చు కూడా. ఏ కొట్లాటలు లేకుండా మంచిగా జరుపుకొని మంచిగా కలిసిమెలిసి ఉండండి. ఇక నేను అస్సలు బాలే అని చెప్పినా కదా, ఎందుకు బాలేనో చెప్తా. ఇది మా పిన్ని వాళ్ళ ఇంటికాడ నేను భోగి వీడియో తీసిన అనమాట నిన్న. ఎంత మంచిగా వచ్చిందంటే చాలా మంచిగా వచ్చింది. ఇంకొకటి భోగి వీడియోనే కాదు, ఇంకా చాలా వీడియోస్ తీసిన. నా దగ్గర 2 ఫోన్స్ ఉన్నాయి. శాంసంగ్ ఫోన్ ఒకటి, రియల్మీ ఫోన్ ఒకటి. రియల్మీ వచ్చేసి ఖరాబ్ అయింది, 2.5 ఇయర్స్ బ్యాకే ఖరాబ్ అయితే మొన్న రీసెంట్గా మా బావ చనిపోయినప్పుడు నేను దానికి రిపేర్కి ఇస్తే మంచిగా అయింది. ఇక నేను అలాగే వాడకుండా అప్పుడప్పుడు ఫొటోస్ చూసుకుంటూ ఉన్నా నీకని చెప్పి అది దాన్ని రిపేర్ చేయించుకున్నా. ఇక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కదా, ఈ శాంసంగ్ ఫోన్లో స్టోరేజ్ అంటుందని చెప్పి ఆ రియల్మీ ఫోన్ని నేను వీడియోస్ కోసం యూజ్ చేస్తున్నా. మంచిగా యూజ్ చేసిన, నేను ప్రతి వీడియో అలానే షూట్ చేసిన. ఇక నిన్న కూడా భోగి వీడియో షూట్ చేసిన, అన్నీ ఎడిటింగ్ చేసిన, వాయిస్ ఓవర్ చెప్పిన, థంబ్నెయిల్ పెట్టిన, వీడియో అప్లోడ్ చేసేసరికి ఫోన్ ఖరాబ్ అయింది. అబ్బా ఎంత తలకాయ నొప్పి అంటే నిన్న ఏడ్చిన. వాస్తవానికి నిన్న నేను ఏడ్చుకుంటూనే ఉన్నా, మా బావ గుర్తుకొచ్చి. ఇంకా ఈ ఫోన్ ఖరాబ్ అయ్యేసరికి ఇంకా నేను డల్ అయిపోయినా. ఇక ఫోన్ ఖరాబ్ అయిందని చెప్పి మా బాబాయ్ అప్పటికప్పుడునే మా తమ్ముడికి ఇచ్చి పంపించి ఏమైందో చూపిరా అంటే డిస్ప్లే పోయిందమ్మా అని చెప్పి 1600 తీసుకొని ఆ డిస్ప్లే వేసిండు. మా బాబాయ్ 1600 ఇచ్చిండు నాకు. ఇంకొకటి ఇలా స్టోరేజ్ అవుతుంది కదా, పెన్ డ్రైవ్లు ఉన్నాయి నా దగ్గర. ఫోన్ టు పెన్ డ్రైవ్కి షేర్ చేసుకోనికి ఓటీజీ కావాలంటే అది కూడా ఇప్పించింది మా బాబాయ్ నిన్న. అయితే ఏమైంది, ఫోన్ పనిచేస్తుంది అన్నారు, డిస్ప్లే పోయిందంటే సరే అని చెప్పి చేయించిండు. ఇక ఇంటికి వచ్చినాక ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నా. అప్లోడ్ చేసే టైంకి మళ్ళా పోయింది. ఇది ఎక్కడి విచిత్రం అనిపించింది. మస్తు కోపం అంటే కోపం వచ్చింది. ఇప్పుడే వేసి ఇచ్చింది కదా 1600 పెట్టి గిప్పటి గిప్పటిని గిట్లెట్లా పోయిందని చెప్పి మస్తు కోపం వచ్చింది నాకైతే. ఎంత ట్రై చేసినా వస్తలేదు. భోగి వీడియో చేసిన భోగి రోజే భోగి వీడియో పెట్టాలని చెప్పి ఎన్నో ఆశలు ఉండే. ఏమో అంటారు కదా, గ్రహాలు బ్యాండ్ మారేతో ఖుదా క్యా కరేగా అని. అవి కరెక్ట్ మనకు సపోర్ట్ చేయలేనప్పుడు ఏం చేస్తాం, టైం మనకి రానప్పుడు దరిద్రం ఎప్పుడు నా వెంటనే ఉంటుంది. ఏది చేద్దామన్నా నన్ను సెట్ అయినిస్తలేదు. ఎట్లా అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఏది అనుకూలంగా లేదు. రుద్ర హెల్త్ బాగాలేక వారం రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. నాకు హెల్త్ బాగాలేక నేను కొన్ని రోజులు వీడియోస్ తీయలేదు. మళ్ళా ఫోన్లో బ్యాలెన్స్ లేవని అట్లా కొన్ని రోజులు తీయలేదు. కొన్ని రోజులు ఫోన్ స్టోరేజ్ అంటుందని చెప్పి అట్లా వీడియోస్ స్టాప్ అయినాయి. అట్లా దగ్గర దగ్గర నేను వీడియోస్ పెట్టక దాదాపు 10 డేస్ అవుతుంది.
ఇక భోగి వీడియో తీసిన భోగి రోజు నుంచి వీడియోస్ కంటిన్యూ చేద్దామని చెప్పి ఎంతో ఆశగా వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి భోగి నాడే పెడితే నాకు నా సబ్స్క్రైబర్స్ కామెంట్లు ఇస్తారు, రిప్లై ఇస్తారు, చాలా రోజులకు వచ్చినావు అక్క ఏంది అని మందలిస్తారని చెప్పి నేను ఎంతో ఆశలతో కొండంత ఆశలతో నేను ఆ వీడియో మొత్తం ఎడిటింగ్ దాకా అయ్యి అప్లోడ్ చేసేంత వరకు మంచిగా ఉండి ఆ తర్వాత ఫోన్ ఖరాబ్ అయ్యేసరికి నాకైతే మైండ్ ఫ్యూజులు ఎగిరిపోయినాయి. 1600 పెట్టి చేపించి కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఈరోజు సంక్రాంతి కాబట్టి షాప్లు ఓపెన్ ఉండవంట. మళ్ళీ మా బాబాయ్ రేపు తీసుకుపోయి చూపించి చేపిస్తా అని అంటుండు. దగ్గర దగ్గర అలా లాంగ్ లాంగ్ వీడియోస్ 4 ఉంటాయి తెలుసా నేను అప్లోడ్ చేసేటివి. పోతే పోనీ అని అనిపిస్తుంది కానీ మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయి, ఎట్లా మిస్ చేయాలి అని అనిపిస్తుంది, అంత బాధ అనిపిస్తుంది. వీడియోలోకి వస్తే మా అక్కకి నేను కలర్ ఫిల్ చేయడంలో హెల్ప్ చేసిన. నాకు కూడా అంతంత రావు, నేను మెల్లగా చేస్తా, అంత స్పీడ్ చేయనమాట, మెల్లగానే చేస్తా. మా అక్క అవన్నీ ఫిల్ చేసేటప్పుడు నేను ఇంకా గ్రీన్ లీవ్స్ కానీ వేసుకుంటూనే ఉన్నా. మా అక్క అంటుండే అప్పటికి, ఇంత మెల్లగా చేస్తున్నావు ఏంది బుజ్జి అని. ఇక నా కొడుకు రుద్ర కూడా లేచిండు నాతో పాటే. ఎట్లా అంటే ఏం వేయనీయడు, ఏం చేయనీయడు, మస్తు హంగామా హంగామా చేస్తుండు అక్కడ. అందరు చూసి నవ్వుతుర్రు, అందరూ ఉంటారుగా ఇట్లా పక్కనోళ్ళు, నీ కొడుకా అని అడుగుతుర్రు, ఇంత పొద్దున్న లేచిండు సర్లకని అది ఇది అని అంటుర్రు, నువ్వెందుకు లేచినావు అమ్మా అని అంటుర్రు. ఇక్కడ నేను రుద్రని అడుగుతున్నా, బాగుందా మంచిగుందా అని అడుగుతుంటే బాగుంది చూపలు మంచిగున్నాయి అని అంటుండు రుద్ర. అంటే రికార్డ్ చేద్దాం అనుకో, అదే వీడియో మాట్లాడినదే పెట్టొచ్చు కానీ డిస్టర్బెన్స్ ఉందన్నమాట, చాలా వినిపించదు మీకు, అందుకే నేను పెట్టలేదు దాన్ని, అన్మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ చెప్తున్నా. చూసిరుగా మా అక్క అంతగా ఫిల్ చేసినా కూడా నేనైతే ఇంకా గ్రీన్ లీవ్స్ దగ్గరనే ఉన్నా. ఈ వీడియో వచ్చి మా తమ్ముడు షూట్ చేసిండు. మా తమ్ముని గానికి అయితే thanks. Video తీసేటోళ్ళు ఎవ్వరు లేరని బాధపడేదాన్ని ఎప్పుడు కానీ, అంటే స్టాండ్ లేక. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళుగా మా తమ్ముడు నాకు మస్తు హెల్ప్ చేస్తుర్రు, వీడియోస్ అన్నీ వాళ్ళే తీస్తుర్రు. అక్క ఇట్లా తీయద్దు అక్క, ఇట్లా తీయాలి అక్క, నీకు ఏం తెలుసా అక్క, నువ్వు ఎడిటింగ్ నేర్చుకున్నావు అన్నీ నేర్చుకున్నావు కానీ వీడియో ఏ యాంగిల్లో తీయాలి ఎట్లా పెట్టి తీయాలో తెలియదు అక్క అని అంటుర్రు. ఏమో మా అక్కనైతే నన్ను పతంగ ఏమన్నది, ఇక నేను వేస్తున్నా నాకు వస్తుందా రాదా అనుకుంటున్నా వేసిన. అంటే నేను ఎక్కువ వేయను అనమాట, నేను కూడా సింపుల్గా చేస్తాను, నాకు కూడా రావు ముగ్గులు. అయితే మా తమ్ముడు ఎక్కిరిస్తా ఉండు, ఏందక్క అది దోగుడ్డు పతంగా, ఎన్ని గుడ్లు పతంగ అక్క అని ఎక్కిరిస్తా ఉండు. రెండు పతంగిలు గీస్తే వాళ్ళిద్దరు అన్నదమ్ములాక అక్క చెల్లెలాక అని ఎక్కిరిస్తా ఉండు. ఏ ఊరుకోరా నాకు వచ్చిందే నేను వేస్తున్నా, లేకపోతే ఈ మాత్రం కూడా వెయ్యా అని నేనన్నా. ఇక తమ్ముడు అట్లనే అంటారు నువ్వు వెయ్యి బుజ్జి అని ఇక మా అక్క అన్నది. మా పిన్ని అవుతుంది కానీ నేను ఎప్పుడు అక్క అక్క అనే అంటా చిన్నప్పటి నుండి. ఇంకోటి నేను పతంగికి దారం గీసిన, దారం గీసి ఒకటే చక్రి గీస్తున్నా, అదే చెరకు అంటారు కదా చెరకు, ఒకటే చెరకు గీస్తున్నా. మా తమ్ముడు ఉండి ఒక చెరకు నుంచి రెండు పతంగిలు ఎగురుతాయా అని చెప్పి ఎక్కిరించిండు. అగో నేనంతా తూడిపిన, మీకు కనిపిస్తుంది కదా, నేను తూడిపిన, ఆడాడ వైట్ వైట్ ఉంది చూడండి. నేను తూడిపి మళ్ళీ రెండు చెరుకులు వేయక్క అంటే రెండు చెరుకులు వేస్తున్నా. మస్తు నవ్విస్తుండు మా తమ్ముడైతే. అమ్మ, ఒక పతంగి నుంచి రెండు ఎగురుతాయి, ఛీ సారీ, ఒక చెక్కి నుంచి రెండు పతంగిలు ఎగురుతాయి అంటే రెండు దారాలు ఎట్లా కడతారు, అసలు రెండు ఎట్లా వెళ్ళినాయి అని ఎక్కిరిస్తుర్రు. అది దారమేనా అక్క అని ఎక్కిరిస్తుండు. మా రుద్ర కూడా నన్ను ఎక్కిరిస్తుండు, నువ్వు ముగ్గేస్తున్నావు అని. అవి చూడండి ఎట్లా ఎక్కిరిస్తుండో. నాకే విచిత్రం అనిపించింది ఆ రుద్ర నన్ను ఎక్కిరించేసరికి. ఆడంటే పతంగి ఎగిరేస్తాడంట, ఫోటోకి స్టిల్ ఇస్తుండు. నేను వేసేదే ముగ్గు అంతో ఇంతో, అది రాక రాక వేసిన అంటే మా రుద్ర అయితే దాన్ని తొక్కి తొక్కి ఖరాబ్ చేస్తుండు. అసలు ఒక కాడ కూర్చోరా అంటే కూర్చుంటలేడు. ఇక నేను పతంగిలు అయితే కలర్స్ ఫిల్ చేస్తున్నా. డిజైన్ అయితే మా అక్క ఫిల్ చేస్తుంది, నేను పతంగిలు ఫిల్ చేస్తున్నా. ఇక కాలు గుంజుతున్నాయి అని చెప్పి పీట మీద కూర్చొని కలర్లు వేస్తున్నా. ఇక వెనకంగా మా రుద్ర మెల్లగా వచ్చి పీటని గుంజుకుంటాడు, అసలు కూర్చొనిస్తలేడు పీట మీద. ఏ నువ్వెందుకు కూర్చుంటున్నావు అని నన్ను నూకేస్తుండు. ఇక పీట గుంజుకుంటుండు. ఇక ఆడ కూర్చున్న తర్వాత కొంచెం ప్లేస్ ఇచ్చి కూర్చో నువ్వు కూర్చో అని అంటుండు. ఇంత ప్లేస్లో మన ఇద్దరం ఏడ పడతామని నేను మస్తు నవ్విస్తుండు రుద్ర అయితే పొద్దున్న లేచి. చూడు రే ఎట్లా నూకేస్తుండు, కూర్చోబెట్టిండు. ఆడు కూడా వెనక కూర్చుండు. ఇప్పుడు మళ్ళీ మొత్తం లేపి పీట గుంజుకుపోతాడు చూడు. నన్ను నూకేసిండు చూసిర్రు కదా, నూకేసి ఇగో పీట తీసుకొని పోయినా. అసలు కూర్చొనియ్యడు, గెలవనియ్యడు. ఆయనదంటే ఆ పీట ఆయన పీట ఆయన తీసుకొని కూర్చుండు. ఇగో వచ్చిన పక్కన కూర్చొని చూస్తుండు ఇక ముగ్గు నేను ఎట్లా వేస్తున్నా. కలర్లు తీసుకొని నాకు కలర్లతో బొట్టు పెడుతుండు. అమ్మ బొట్టు పెట్టు, అమ్మ బొట్టు పెట్టుకో అని బొట్టు పెడుతుండు. ఇక మా అక్క నన్ను సంక్రాంతి శుభాకాంక్షలు అని రాయమన్నది. మా తమ్ముడు వాళ్ళేమో ఇంగ్లీష్లో రాయమన్నారు, నేనేమో తెలుగులో రాసా అని నేనన్నా. వద్దొద్దు ఇంగ్లీష్లో రాయాలని తమ్ముడు వాళ్ళు, ఏ వద్దు తీ బుజ్జి ఇంగ్లీష్లో రాయకు తెలుగులో రాయని మా అక్క అన్నది. ఇక నాకు ఇష్టం వచ్చినట్టు రాస్తా, నేను ఎప్పుడు ఏం రాసానో నాకే తెలియదు అని నేను అన్నా. సరే తీ అని చెప్పి ఇక నేను అయితే తెలుగులోనే రాసిన. కానీ ఈడ ఒక మిస్టేక్స్ ఉంది, గమనించిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఏ మిస్టేక్సో. ఇక మా అక్క బొబ్బెమ్మలు తయారు చేస్తుంది. ఇది మా తమ్ముడే వీడియో తీసిండు. అసలు అవి ఎందుకు పెడతారో కూడా తెలియదు. మా అక్కని అడిగితే పెండ అనేది చూడనీకి స్మెల్ అట్లా వస్తుందట, కానీ క్రిములని లోపలికి రానియకుండా, బ్యాక్టీరియా అనేది రానియకుండా చూస్తుందంట. అందుకే కడప మీద పెడతారంట, కడప కడుగుతారంట. కానీ మన దిక్కు అయితే ఫేమస్ పండుగ బోనాలే. బోనాలు, ఉగాది, ఇంకా దసరా. కానీ ఆంధ్ర వాళ్ళ దిక్కు అయితే సంక్రాంతి ఫుల్ చేసుకుంటారు, ఫుల్ పిండి వంటలు చేస్తారు. వాళ్ళు ఎస్పెషల్లీ అయితే పూతరేకులు చేస్తారంట. ఇక ఫైనల్గా ముగ్గు అయితే మొత్తం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయ్యేసరికి 8, 7:45 అయింది. ఇక మా అక్క అయితే అన్నీ వేసేసింది. రేగు పండ్లు పప్పులు వేస్తారు కదా, అవన్నీ వేసి మొత్తం కంప్లీట్ చేసింది. ఇక నేను మీకు ఒకసారి నా ముగ్గురు మొత్తం చూపిస్తా చూడండి. ముగ్గు వేసేటప్పుడు మా అక్కని తిట్టిన, ఇంకంత సింపుల్ చేస్తావా, గది ముగ్గేనా, గట్ల వేసినవేంది, అసలు నువ్వు అనుకోకుండా వేసినవా, గట్ల వచ్చింది ఏందని. కానీ కలర్స్ ఫిల్ చేసినాక ముగ్గు అయితే నాకు నచ్చింది.
ఇక మా అక్క అయితే మటన్, చికెన్ ఇక పండుగ అంటే అవే కదా, మటన్ కుక్కర్లో వేస్తుంది. అయితే నేనేం చేసిన, అగో కనిపిస్తున్నా కదా అక్కడ సాప దిండు ఉంది, నేను పండుకున్నా, రుద్రకు పాలు ఇస్తున్నా అనమాట. ఇక మా అక్క ఏం చేసింది, బుజ్జికి వీడియోకి హెల్ప్ అవుతుంది అని చెప్పి అవన్నీ కలిపి కారం ఉప్పు, మా అక్క ఎప్పుడు కుక్కర్లో వేస్తుంది అనమాట మటన్. ఇక కారం ఉప్పు టమాటా ఆనియన్ అన్నీ కలిపేసి వచ్చి నా దగ్గరికే తీసుకొచ్చింది. బుజ్జి వీడియో తీసుకుంటావా మళ్ళీ ఇందాక తెచ్చిన అని చెప్పి ఆడికి తీసుకొస్తే ఇక నేను ఇట్లా మీదికి లేపి తీసిన. ఇక రుద్ర వండుకుని, రుద్ర వండుకోగానే ఇక నేను కూడా కిచెన్లోకి వచ్చిన. ఇక మా అక్క చికెన్ కూడా పొయ్యి మీద వేస్తుంది. అంటే రెండు ఉంటాయి కదా ఇక చికెన్ మటన్ అని చెప్పి ఇక చికెన్ అయితే స్టార్ట్ చేస్తుంది మా అక్క. చూస్తుండగానే చేసేస్తుంది మా అక్క. అంటే జల్ది అవుతుంది అనమాట, స్పీడ్గా చేసేస్తుంది, అంత స్పీడ్గా చేస్తుంది. ఇక కుక్కర్లో మటన్ వేసిర్రు కాబట్టి జల్దీ అవుతుంది మటన్ అయితే. ఇక బాబాయ్ అయితే నాకు మటన్ కీమా తెస్తా అన్నాడు. అంటే నాకు కీమా ఇష్టం అనమాట ఫుల్. నాకు మటను మటన్ కీమా రెండు ఒకటే కానీ నాకు మటన్ కంటే మటన్ కీమానే ఎక్కువ ఇష్టము. అయితే ఇలా పండుగ కాబట్టి ఫుల్ రష్ ఉండడం వల్ల మటన్ కీమా కొట్టియను అన్నాడంట అతను. ఇక మటనే తెచ్చిండు మా బాబాయ్ అయితే. మా బావ ఉంటేనైతే నాకు మటన్ కీమానే తెచ్చేటోడు. ఎట్లా అంటే ఇదంటే షాప్కి పోయి తెస్తారు కాబట్టి కట్టుకోలు కొట్టియరు అంటారు, ఎందుకంటే గిరాకు ఉంటుంది కాబట్టి. ఎట్లయినా కీమాకి టైం పడుతుంది, అంటే చిన్న చిన్న పీసెస్ కొడతారుగా. ఇక మా ఊర్లో అట్లా కాదనమాట. ఒక యాటను అందరు కలిసి కొనుక్కొని ఎవరెవరు కొనాలనుకుంటారో వాళ్ళందరూ కలిసి కొంటారు. ఒక యాటను తీసుకొని ఇక కట్టుకైనా పిలిచి కోపిచ్చి కుప్పలేస్తారనమాట. ఇక ఇట్లా కట్టుకోలు ఫ్రీగానే ఉంటారు కాబట్టి మా బావ మటన్ కీమా కొట్టిస్తాడు నాకు. నాకు మటన్ కీమా మటను, ఇంకా మా అత్తమ్మ మటన్ తినదని చెప్పి చికెన్ చేపిస్తాడు అనమాట. కానీ నాకైతే మటన్ కీమా కంపల్సరీ తెస్తాడు. అంటే పండుగలకని కాదు, నార్మల్గా కూడా ఎప్పుడైనా తినబుద్ధి అయితే కూడా తెచ్చిస్తాడు. ఇక ప్రతి ఫెస్టివల్కి నా బావ గుర్తుకొస్తూనే ఉంటాడు. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడే ఇంకెక్కువ గుర్తుకొస్తాడు. ఇట్లుంటే మంచి అవ్వు మా పండుగ ఈరోజు బాగుంటే మేము కూడా గుడికి పోము, మంచి శారీ కట్టుకొని తయారవ్వు, దేవుళ్ళు బొట్టులు పెట్టుకొని అనిపిస్తుంది నాకైతే ప్రతిసారి. ఇక మా అక్క కూడా పొద్దున్నే చిన్న పూజ చేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకుంటుంటే నా బుజ్జికి లేకపాయే ఇప్పుడే నా ముందే నా కళ్ళ ముందే నా బుజ్జికి పోయిందని చెప్పి మా అక్క ఏడ్చింది పొద్దున. ఆమె ఏడ్చి నన్ను ఏడిపించింది. వాళ్ళ ముందేమో నేను ఏడుపు కంట్రోల్ చేసుకుంటున్నా. ఎట్లా అంటే వద్దు తీ పండుగ పూట వీళ్ళ ఇంట్లో ఎందుకు ఏడవడము, తమ్ముళ్ళతో జాలీగా ఆడుకుంటున్నా నవ్వుపించుకుంటుర్రు కదా ఎందుకు ఏడవడం అని చెప్పి నేను సైలెంట్గా నా లోపల నేనుంటే ఇక వాళ్ళు నా ముఖం అంటే నేను ఊరికనే తెలిసిపోతుంది అనమాట. నీ ముఖం మార్చింది, డల్లుగా ఉంది, బాధగా ఉంది, నా ఫేస్ ఎక్స్ప్రెషన్లా ఊరికనే కనిపిస్తుంది అనమాట మా అక్కోళ్ళకి. ఇక ఆటోమేటిక్గా ఒక్కోసారి అదంతా పూజ అయిపోయినాక కాళ్ళకు పసుపు పెట్టుకొని నాకు దేవుని ప్రసాదం ఇస్తుంది అనమాట బోనంది. నాకు వద్దని నేనంటే ఇక అప్పుడే నాకు అర్థమైంది. కొంచెం తినంటే ఇక కొంచెం తిన్నా, అప్పుడే అర్థమైంది. ఇక దేవుని ప్రసాదం ఇచ్చినాక జరసేపటికి మా అక్క అయితే ఏడ్చింది. అంతే ఊకనే ఏడుపు వస్తుంది ఎవరికైనా.
ఇంకా ఈ మా అక్కకైతే ఇంకెక్కువ ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఆ రోజు మా బావ చనిపోయిన రోజు నేను ఈడనే ఉన్నా. అంటే ఎట్లా అంటే మా అక్కకి హెల్త్ బాగాలేకపోతే చూడనీకని నేను వచ్చిన మా అక్క దగ్గరికి. అయితే మా బావ అన్నాడు, నేను స్నానం చేసి వస్తా, నువ్వు బస్సు పో అంటే నేను బస్సు పోయినా అనమాట. ఇక తమ్ముడు వచ్చి నన్ను తీసుకొని పోయిండు. ఇక కొద్దిసేపు ఈడనే ఉన్నా చేసిన తర్వాత ఇంతలోనే ఫోన్ వచ్చింది, ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇట్లా అయింది అనేసరికి ఇంకా కోలుకోదనమాట మా అక్క. ఈ ఇంటికి అంటది, నువ్వు ఆ రోజు నా ఇంటికి రాకపోనా అయిపోవేమో బుజ్జి, మీ ఇద్దరు మొగులు ఇంటికాడ ఆడుకుంటూ పాడుకుంటూ రుద్రతో ఆడుకుంటూనే ఇంటికాడ ఉండునేమో అని అంటది ఊకే ఏడ్చినప్పుడల్లా. టైము చెప్పలేం అట్లా రాసి పెట్టుంది, ఆయన అటు పోవాలి నేను ఇటు పోవాలి అని. అందరు అన్నారు ఎప్పుడు భార్యాభర్తలు ఇట్లా విడివిడిగా పోయేటోళ్ళు కాదు, ఏ ఊరికి పోయినా ఒకటే బండి మీద కలిసి పోయేటోళ్ళు, ఒకవేళ రాకపోతే నువ్వు కంపల్సరీ రావాలని చెప్పి పిల్ల అనేది, ఇప్పుడు ఇట్లయింది ఏంది అని చెప్పి అందరు అన్నారు ఆ రోజు అయితే. నేను కూడా అనుకోలే కానీ అట్లా అవుతుందని. వస్తాడుగా స్నానం చేసి మళ్ళీ నేను పోతా అని చెప్పి పోయినా. పని ఉండే ఆ రోజు సండే, పొలం పని ఉండే, ఇక పొలం పని చేసుకుంటా వస్తా స్నానం చేసి అని చెప్పిండు. వస్తాడనే అనుకున్నా నేను కూడా, కానీ మొత్తానికి రాకుండా అంత దూరం పోతాడని నేనైతే అనుకోలేదు. ఇక మా అక్క అంటది, నా వల్లనే అయిందేమో, అసలు నువ్వు నా దగ్గరికి రాకపోతే అయిపోవేమో, మీ ముగ్గురు ఎట్లనో ఉండునేమో అని అంటది. కల కనలేంగా, ఆమె కల కనలేదు, నేను కల కనలేదు, ఇటు రాగానే అట్లయితుంది. అంతెందుకు మా బావ కూడా కల కనకుండా వచ్చిండు, నాకు ఇట్లయితుంది నేను ఇట్లా సడన్గా పోతా అని ఒక్క మాట కూడా చెప్పకుండా పోయిండు. ఆయనకి ఇప్పుడు ఎంత ఉందో, మళ్ళీ ఆయన ఏమంటారు ఆత్మ ఎంత తొక్కులాడుతుందో, ఆయన ఆత్మ శాంతిగా ఉందో లేదో కూడా నాకైతే తెలియదు. ఎట్లా అంటే కొంతమంది పడితే ఆ ట్రీట్మెంట్ చేస్తారు, తీసుకుపోతారు, ఒక 2 రోజులు అట్లా బతుకుతారు. కానీ మా బావ అట్లా కాదు, పడుతుంటే స్పాట్ అయ్యిండు. ఒక్క ముచ్చట చెప్పలే, కళ్ళారా నన్ను చూసుకోలే, నా కొడుకుని చూసుకోలే, వాళ్ళ అమ్మని చూసుకోలే. అందుకే అనిపిస్తుంది అసలు మా బావకు మనశ్శాంతి ఉందా లేదా అని. ఇప్పుడు అంటారు కదా దినాలకి మూడో దినాలకి కిట్ట పెడతారుగా, అప్పుడు కూడా మా బావ వచ్చి ఏం తినలేడు. ఇక రీసెంట్గా వన్ వీక్ నుంచి ఒక కాకి రోజు మా ఇంటికాడ కావు కావు అని ఒరుతుంది. నేను బయటికి వెళ్ళే టైంకే ఒరుతుంటే నేను కొన్ని బియ్యం ఇత్తులు తీసుకొని బయట వేస్తే మంచిగా తిన్నది. ఇక సాటర్డే రోజు మా ఇంట్లో గోకరకాయ గుడ్డు కూర అది తిన్నాడు మా బావ నా చేతితోనే. సండే రోజు దోశలు ఇంట్లో టిఫిను దోశలు మాత్రమే తిన్నాడు. ఆ సండే రోజు చనిపోయిండు మా బావ. అది నేను ఒకరోజు ఈ 1 వీక్లోనే, నిజంగా ఈ 1 వీక్లోనే దోశ రెసిపీ, దోశ చేసిన టిఫిను అది చేసి నా టిఫిన్లో పెట్టుకొని చట్నీ వేసుకొని తింటుంటే కావు కావు అని ఒర్రింది. ఒర్రితే నా దోశలకి సగం దోశ తీసి గోడ మీద పెడితే ఆ కాకి దోశను తీసుకొని వెళ్ళిపోయింది. ఇక దాని తర్వాత నెక్స్ట్ డే కూడా గోకరకాయ గుండు వండిన, సండే రోజే వండిన. అది కూడా నేను సండే రోజు ఈవినింగ్ వచ్చిన ఈడికి, మండే రోజు పండుగ కదా, మండే రోజుగా భోగి. నేను సండే రోజు ఈవినింగ్ వచ్చిన మా పిన్ని వాళ్ళ ఇంటికి. అయితే సండే రోజు నేను గోకరకాయ గుడ్డు వండిన. కరెక్ట్ నేను అన్నం వేసుకొని తినే టైంకి ఆ కాకి కూడా ఒర్రింది. ఒరుతుంది అని చెప్పి నేను గోకరకాయ గుడ్డు కూర నా ప్లేట్లకి నుంచి ఒక ముద్ద తీసి పెడితే ఆ కాకి వచ్చి తినిపోయింది. వీడియో ఎండ్ అయింది. పార్ట్ 2 కంటిన్యూ.